దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 5 వస్తువులు అయితే ఫ్రీ. దాంతోపాటు రైతులకు 4000 రూపాయలు, రేషన్ కార్డు ఉన్న వారికి వస్తువులు వద్దంటే మనకి 2000 రూపాయలు, గ్యాస్ సిలిండర్ 450 రూపాయలకే అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా 5 కేజీల వరకు రేషన్ అయితే ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకి PM Garib Kalyan అన్న యోజన పథకంలో ఈ వస్తువులను అయితే చేర్చారనమాట. మనకి రైసు, బీన్స్, అదేవిధంగా గోధుమలు, కందిపప్పు, చక్కెర ఇవన్నీ కూడా మనకి కొంత అమౌంట్లో ఛార్జ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి త్వరలోనే అందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మనకి రేపైతే బడ్జెట్ ప్రవేశపెట్టి దాంట్లో ఈ నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రేషన్ కార్డు కలిగి ఉన్నవారైతే కొంచెం అలర్ట్గా ఉండండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్లో మీకు తెలియజేస్తాను. సో బడ్జెట్లో వీటిని ప్రసంగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే గ్యాస్ సిలిండర్కి సంబంధించి కొత్తగా గ్యాస్ కనెక్షన్ కావాలనుకుంటే మీరు ఉజ్వల యోజన పథకంలో అప్లై చేసుకుంటే మీకు గ్యాస్ సిలిండర్తో పాటు స్టవ్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అనేది 600 రూపాయలకే మీకు గ్యాస్ అనేది వస్తుందన్నమాట. 300 రూపాయలు మీకు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ అయితే పడుతుంది. సో ఇలా గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఈ 1వ తేదీన కొన్ని మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్యాస్ సిలిండర్ మనకి 500 రూపాయల లోపే వచ్చే అవకాశాలు కూడా ఉండలేవు అని చూస్తూ ఉన్నాం. సో ప్రజెంట్ అయితే రేపు బడ్జెట్లో దీనికి సంబంధించి కూడా ప్రస్తావన అయితే జరగబోతుంది. ఇక నెక్స్ట్ రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi కింద గతంలో 6,000 రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దీన్ని 8,000 రూపాయల వరకు పెంచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లు సమాచారం అయితే వస్తూ ఉంది. సో కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి అయితే ఈ ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. రైతులందరికీ కూడా త్వరలోనే మనకి 16 విడతకు సంబంధించి డబ్బులు అనేవి కూడా విడుదల కాబోతున్నాయి. ఇది చివరి విడత కావచ్చు. ఆ తర్వాత లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు అయితే జరుగుతాయి. సో ఇవి టోటల్గా మనకి రాష్ట్రం మరియు దేశవ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి జరిగే లాభాలు.